మ్యాప్ ఉంటేనే రిజిస్ట్రేషన్. అవును, ఇక నుంచి సర్వే మ్యాప్ ఉంటేనే రిజిస్ట్రేషన్ అయితే అవుతుందన్నమాట. ధరణి పేరుతో బీఆర్ఎస్ భూ కబ్జాలు చేసింది, అక్రమాలకు తెరతీసింది. ఇక రాష్ట్రంలో రైతుల భూములకు సర్వే చేయడానికి 6,000 మంది సర్వేలు నియమిస్తున్నట్లు మంత్రి చెప్పారు. భూముల సర్వే కోసం అన్ని అర్హతలు ఉన్న సర్వేలు నియమిస్తున్నామన్నారు. ప్రతి ఊరికి ఒక గ్రామ పరిపాలనా అధికారిని తీసుకొస్తున్నామన్నారు. ఇక మనం చూసుకుంటే జూన్ 2 నుంచి ప్రతి గ్రామానికి తహసీల్దార్ స్థాయి అధికారులు వచ్చి భూ సమస్యలపై దరఖాస్తులు తీసుకుంటారన్నారు. రైతులు ఒక్క రూపాయి కూడా చెల్లించిన అవసరం కూడా లేదన్నారు. ఇక గతంలో భూములు అమ్మినా కొన్నా మ్యాపింగ్ లేదని, ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా భూమి రిజిస్ట్రేషన్ సమయంలోనే సర్వే మ్యాప్ తప్పనిసరిగా ఏర్పాటు చేసేలా చట్టంలో నిబంధన పెట్టామని చెప్పారు. ధరణిలో పెండింగ్లో ఉన్న 9.26 లక్షల సాదా బైనామా దరఖాస్తులు వాటిలో న్యాయమైన వాటిని పరిష్కరిస్తామని కూడా చెప్పారు. సో భూభారతి అవగాహన సదస్సు కూడా పెడుతున్నామని చెప్పారు. సో మొత్తంగా ఇక్కడ నుంచి సర్వే మ్యాప్ ఉంటేనే రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుందన్నమాట. ఈ కొత్త నిబంధన రాబోతుంది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా భూముల సర్వేకి సంబంధించి సన్నాహాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.